భయపడ్డాడు భయపడే ఇంకో పరుడు అచ్చి మెల్ల తీసి అట్ట పెడితే అది అట్టనే ఉన్నది చూస్తున్నారా ఫ్రెండ్స్ చాలా యాక్టివ్ గా కనిపిస్తున్నాయి కొన్ని సో రైతన్న అలా చెప్పేది నేను ఒకటే దయచేసి మీరు ఇలాంటి కరెంటు బాక్సులు ఇట్లా ఓపెన్ చేసేటప్పుడు జాగ్రత్త ఉండాల మన చేతిలో ఫస్ట్ మనం ఒక స్టిక్ పెట్టుకోండి స్టిక్ తోటి ఇట్లా ఎంత ఇది లాక్ సరే గానీ మీరు ఇట్లా స్టిక్ తోటి ఓపెన్ చేయాల చేతి పెట్టద్దు చేతి పెడితే కంపల్సరీ చేతికి అవుతుంది కరిసింది అనుకో ఆ మనిషి లాగున్నాడు ఆ భయంకే స్ట్రోక్ వచ్చి చనిపోతా చనిపోతాడు అమ్మా మరి నువ్వు ఇటు రా ఇస్తాడు రాబా భయపడే ఇంకో పరు నడుచుడు అచ్చి మెల్ల తీసి అట్ట పెడితే అది అక్కడ ఉన్నది చూస్తున్నారా ఫ్రెండ్స్ చాలా యాక్టివ్ గా తెలుస్తున్నాయి సో రైతు అలా చెప్పేది నేను ఒకటే దయచేసి మీరు ఇలాంటి కరెంటు బాక్సులు ఇట్లా ఓపెన్ చేసేటప్పుడు జాగ్రత్త ఉండాల మన చేతిలో ఫస్ట్ మనం ఒక స్టిక్ పెట్టుకోండి స్టిక్ తోటి ఇట్లా ఎంత ఇది లాక్ ఉన్నా సరే గానీ మీరు ఇట్లా స్టిక్ తోటి ఓపెన్ చేయాలా ఒకదాం చేతి పెట్టద్దు చేతి పెడితే కంపల్సరీ చేతికి బయటది కరిసిందనుకో ఆ మనిషి లాగున్నాడు